రక్షకుడిగా అంగీకరించాలని నువ్వు ఇష్టపడుతున్నావా? ఇది మొదలుకొని యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడవాలని నువ్వు ఇష్టపడుతున్నావా? యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు మరణించి సమాధి చేయబడి మూడో నేను తిరిగి లేచాడని నువ్వు విశ్వసిస్తూ ఉన్నావా? అయితే నువ్వు విశ్వసించిన దాని ప్రకారము నువ్వు ఇచ్చిన తీర్మానాన్ని బట్టి కుమారుడి యొక్క పరిశుద్ధాత్మ నామములో తండ్రి బిడ్డకు బాప్తీసం ఇస్తూ ఉన్నావు. ఓకే, దుప్పటి లేపమ్మా. రైట్ రైట్, ఆజ్ఞ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రాలు. అయా, 99 మంది నీతిమంతుల కంటే ఒక పాపి రక్షించబడుట పరలోకంలో గొప్ప సంతోషం అన్నావు నాయన. అయ్యా, ఈ దినాన నీ రాజ్యములో తండ్రి గొప్ప సంతోషము నాయన. నిజంగా ఎంతోమంది దినాన బాప్తీసం తీసుకుంటున్నారు అయ్యా. వారిలో వీరిని కూడా నాయన అయ్యా మీరు చేర్చారు నాయన. అందును బట్టి కృతజ్ఞతలు. నీ రాజ్య వారసులుగా నాయన బిడ్డల్ని నిలబెట్టుకున్నారు, మీ కొందనాలు. ఇది మొదలుకొని తండ్రి అయా నీ రాజ్యం వచ్చే వరకు తండ్రి అయా పరిశుద్ధతలో, విశ్వాసములో, ప్రేమలో, భక్తిలో నాయన అపోస్తుల బోధ.